తాను హిందూ ముస్లిం అంటూ అలాంటి పదాలను తన ఎన్నికల ప్రచారాల్లో ఎప్పుడూ ఉపయోగించలేదని, అలాంటి రాజకీయాలను తాను చేయనని, ఒకవేళ అలా చేస్తే ప్రజా జీవితంలో కొనసాగే అర్హతను కోల్పోతానని ప్రధాని మోడీ ఇటీవల ఒక జాతీయ వార్తా ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారు. తన ప్రసంగాల్లో మతం ఉండదని చెప్పారు. అయితే ప్రధాని చెప్పిన మాటలు ఆయన చేతులకు విరుద్ధంగా ఉన్నాయి. హిందూ ముస్లిం పదాలను ఆయన తన గత ప్రసంగాల్లో అనేక సార్లు వాడినట్లు స్పష్టమవుతున్నది. ఇక యథా రాజా తథా ప్రజ అన్న విధంగా బీజేపీ సోషల్ మీడియా ఖాతాలు సైతం హిందూ ముస్లిం పదాలను ఎన్నికల కోసం అనేక సార్లు వాడాయి. ఎక్కువ మంది పిల్లలు కనేవారు చొరబాటుదారులు అంటూ మోడీ గతంలో చేసిన వ్యాఖ్యలపై దేశంతో పాటు అంతర్జాతీయంగానూ తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఇది ఈ ఎన్నికల్లో పార్టీపై మరింత తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉండడంతో మోడీ తన వ్యాఖ్యలపై దిద్దుబాటు చర్యలకు ఉపక్రమించారు. ఇందులో భాగంగా యూపీలో పర్యటించిన మోడీ ఒక జాతీయ వార్తా ఛానల్ తో మాట్లాడి తన వ్యాఖ్యలకు వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. నేను ఆశ్చర్యపోయాను. ఇది ఎవరు చెప్పారు? ఎక్కువ మంది పిల్లలున్న ప్రజల గురించి మాట్లాడితే ముస్లింలకు ముడిపెడుతున్నారు. ముస్లింలకు ఎందుకు ఇలా అన్యాయం చేస్తున్నారు? వారు తమ పిల్లలకు చదువు చెప్పించలేకపోతున్నారు. మతంతో సంబంధం లేకుండా ఎక్కడైతే పేదరికం ఉంటుందో అక్కడ ఎక్కువ మంది పిల్లలుంటారు. నేను హిందూ అని కానీ ముస్లింని అని కానీ ప్రస్తావించలేదు. మీరు చూసుకోగలిగినంత మంది పిల్లలను మాత్రమే కలిగి ఉండాలని నేను చెప్పాను అని మోడీ తన ఇంటర్వ్యూలో చెప్పారు. అయితే ఆయన గత ప్రసంగాలను చూస్తే మాత్రం హిందూ ముస్లిం పదాలను పలుసార్లు లేవనెత్తినట్టు స్పష్టమవుతున్నది. పశ్చిమ బెంగాల్లో ఈ నెల 12న హోరాలో నిర్వహించిన ఎన్నికల సభల్లో పాల్గొని మోడీ ప్రసంగించారు. టీఎంసీ ఎమ్మెల్యే హిందువులను బహిరంగంగా బెదిరిస్తున్నారని ఆరోపించారు. హిందువులను భగీరథి నదిలో కలిపేస్తామని టీఎంసీ నాయకులు అంటున్నారని, బుజ్జగింపు రాజకీయాలకు పాల్పడుతున్నారని మోడీ అన్నారు. అదే రోజు రాష్ట్రంలోని బారక్పూర్ సమావేశంలో పాల్గొన్న మోడీ తన ఎన్నికల ప్రసంగాన్ని వినిపించారు. రాష్ట్రంలో హిందువులను రెండో తరగతి పౌరులుగా చేశారని ఆరోపించారు. బీసీలకు కేటాయించిన రిజర్వేషన్లను ప్రతిపక్షం ముస్లింలకు ఇవ్వాలనుకుంటున్నదని కూడా మోడీ అన్నారు. ఈ నెల 10న maharashtraలోని నందూర్బర్లో మోడీ పర్యటించారు. karnatakaలోని ముస్లింలను రాత్రికి రాత్రే ఓబీసీలను చేసి ఉత్తర్వులిచ్చారు. ఓబీసీలు పొందే రిజర్వేషన్ను రాత్రికి రాత్రే ఓబీసీలుగా మారిన వారు లూటీ చేశారు అని ప్రధాని అన్నారు. ఇక ఇవిగాక ప్రధాని మోడీ అడుగుజాడలోనే నడుస్తున్నాయి బీజేపీ సోషల్ మీడియా టీంలు. బీజేపీ ఫోర్ ఇండియా ఖాతాతో పాటు karnataka, maharashtra, UP రాష్ట్రాలకు చెందిన బీజేపీ సామాజిక మాధ్యమ ఖాతాలు మతం ఆధారంగా అనేక వివాదాస్పద పోస్టులను చేశాయి. ఇలాంటి ఫలితాల నుంచి వచ్చిన అనేక పోస్టులపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తాయి కూడా. ఈ నెల 13న bihar హాజీపూర్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మోడీ ఆర్జేడీ కాంగ్రెస్లపై విమర్శలు ఎక్కుపెట్టారు. దళితులు, బీసీలు, ఆదివాసీల రిజర్వేషన్ ను ముస్లింలకు ఇవ్వాలని అనుకుంటున్నారని ఆర్జేడీ అధినేతపై మోడీ ఆరోపణలు చేశారు. అలాగే అదే రోజు bihar సరన్లో నిర్వహించిన ఎన్నికల ర్యాలీలోనూ ప్రధాని అవే వ్యాఖ్యలు చేశారు. తన ప్రసంగంలో ఇండియా కూటమిపై ఆరోపణలు చేసిన మోడీ బీసీల నుంచి రిజర్వేషన్లు లాక్కొని ముస్లింలకు ఇస్తున్నదని అన్నారు.